జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి శ్లోకాల తాత్పర్యము తెలుసుకుందాము. ఇరవై తొమ్మిదవ శ్లోకము అర్జునుడు శ్రీకృష్ణునితోని చెప్తున్నాడు. వేపదుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే గాండీవం సంసతే హస్తాత్ త్వచ్చైవ పరిదహ్యతే. నా దేహమంతయు కంపించుచున్నది, నాకు రోమాంచమగుచున్నది, గాండీవ ధనస్సు నా చేతి నుండి జారిపోతున్నది, నా చర్మము మండిపోవుచున్నది అని భావము. ముప్పైవ శ్లోకము. నశక్నోమ్యవస్థాతుం బభ్రవి బభ్రతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. కేశి అను రాక్షసుని సంహరించిన ఓ కృష్ణ, నేనిప్పుడు ఏమాత్రము నిలబడలేకపోచున్నాను, నన్ను నేను మరిచిపోచున్నాను, నా మనస్సు చలించుచున్నది, కేవలము విపరీతములనే నేను గాంచుచున్నాను అని భావం. ముప్పై ఒకటో శ్లోకం. నచ శ్రేయో నుపశ్యామి హత్వా స్వజనమహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ప్రియమైన ఓ కృష్ణ, ఈ యుద్ధమునందు నా స్వజనమును చంపుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలగగలదో నేను గాంచలేకున్నాను. తదనంతర విజయమును గాని రాజ్యమును గాని సుఖమును గాని నేను వాంఛింపలేకున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణునితోని చెబుతున్నాడు. ఈ మిగతా శ్లోకాలు రేపటి క్లాసులో నేర్చుకుందాం.